మహాసంఘ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని నెల్లూరు జిల్లా అధ్యక్షులు కసుమూరు రమేష్ తెలిపారు. కమిటీ సభ్యుల సహకారంతో పేద విద్యార్థిని జ్యోత్స్న బీటెక్ చదువు కోసం ఆర్థిక సాయం అందజేస్తున్నామన్నారు. రజకుల సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తున్నామన్నారు. ఎవరికి అవసరం వచ్చినా సంఘం తరపున అండగా ఉంటామన్నారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి చెంచు కృష్ణయ్య, ట్రెజరర్ సుబ్బారావు, గౌరవాధ్యక్షులు రమేష్, ఉపాధ్యక్షులు చంద్రశేఖర్, చెంచయ్య, పెంచలయ్య, శ్రీధర్, గౌరవ సలహాదారులు సంజీవయ్య, రాధాకృష్ణ, మస్తాన్ బాబు పాల్గొన్నారు.
ధోబి మహాసంఘ్ నెల్లూరు జిల్లా కమిటీ తరఫున మనకి కర్లగుంట జ్యోత్స్న యొక్క స్వామి సమస్య మన పెద్దలకు తెలియపరచడం జరిగింది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందికరమయ్యి వాళ్ళకి చదువు ఆగుతున్నటువంటి ఒక సమస్య మన పెద్దల ద్వారా అందరికీ, రజక కుటుంబంలో ఉన్నటువంటి అందరికి కూడా తెలియపరచడం జరిగింది. ప్రతి ఒక్క పెద్దలు కూడా సానుకూలంగా అందరూ తమ సమస్యగా భావించి తన వంతు సహాయ సహకారాలు కూడా ఈ స్వామి చదువుకోవాలి, ఒక ఉన్నతమైనటువంటి ఒక స్థాయికి రావాలి, ఈ స్వామి ద్వారా ఆ కుటుంబం పోషణ కూడా జరగాలన్నటువంటి ఉద్దేశంతో మనకి మన పెద్దలు కూడా ఈ యొక్క మన పెద్దల పిలుపు మేరకు అమౌంట్ పరంగా కూడా చాలా రావడం జరిగింది. అవన్నీ కూడా పేరు పేరున మనకి లిస్ట్ కూడా మన దగ్గర ఉంది. సో ఈ యొక్క ఏదైతే దాతలు విరాళంగా ఇచ్చారో ప్రతి ఒక్క పైసాను కూడా మనకి అవసరానికి వినియోగించుకుంటూ ఆ యొక్క స్వామి కూడా మనకి భవిష్యత్తులో బంగారు బాట వేసుకుని మనకి ఉన్నతమైన స్థానానికి రావాలనేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పనిచేస్తున్నాను. మేము గతంలో వచ్చి మా సంఘం తరఫున ఎంతో మందికి ఈ పిల్లలకు కానీ వాళ్ళ సమస్యలకు కానీ ప్రతి దానికి కూడా మేము వాళ్ళ దగ్గరికి పోయేసి ఆ సమస్యలు వాళ్ళ సమస్యలు మా సమస్యలుగా, అంటే మా రజకుల సమస్యలు మా సమస్యలుగా తీసుకొని మా టీం అంతా కూడా పోయి వాళ్ళకి పరిష్కారాలు చూపిస్తున్నాము. అదేవిధంగా ఇటీవల కాలంలో ఈ అమ్మాయి కళ్ళగుంట జ్యోత్స్న వాళ్ళ అమ్మ వచ్చేసి లక్ష్మికి వచ్చేసేసి లివర్ ప్రాబ్లం వచ్చేసి కొద్దిగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు వాళ్ళు. దాని విషయంలో పోయాం మేము. పోతే కళ్ళగుంట జ్యోత్స్న వచ్చేసేసి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని బీటెక్ పోవాలని చెప్పేసి వాళ్ళ అమ్మ కోరింది. ఈ అమ్మాయిని చదివిస్తుంది మాకు చాలు అన్నట్టుగా అడిగింది. దానికి మేము మా సంఘం తరఫున ప్రతి ఒక్కరికి మాకు సహాయం చేసే ప్రతి ఒక్కరికి మా కార్యవర్గ సభ్యులు కానీ మేము కానీ అందరూ కలిసి మామూలుగా ఒక వాట్సాప్ లాగా మాకు ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూపులు పెట్టుకున్నాము. ఆ గ్రూప్ ద్వారా వచ్చేసి మాకు సుమారు 1,41,000 రూపాయలు మాకు ఆ గ్రూప్ ద్వారా వచ్చింది. దాంట్లో వచ్చేసి వీళ్ళమ్మ లక్ష్మికి కానీ జ్యోత్స్నకి కానీ ఫస్ట్ ఇయర్ చేరి అమ్మాయి అక్కడ స్థిరంగా నిలబడేదానికి 50,000 రూపాయలు 51,000 రూపాయలు ఖర్చు అయిపోయింది. ఇకపోతే 90,000 రూపాయలు మా దగ్గర బ్యాలెన్స్ ఉంది. ఈ 90,000 రూపాయలు మేము మా దగ్గర సొసైటీలో మా సంఘంలో పెట్టుకొని తర్వాత ఇంకొక కేసు ఏదైనా వచ్చినప్పుడు ఆడికి పోవాలంటే మాకు కొద్దిగా ఇబ్బందికరంగా మారింది అది. అందువల్ల ఏంటంటే మేము పూర్తి బాధ్యతలు వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాన్న కానీ, తర్వాత వచ్చేసి వాళ్ళ తాతయ్య గారు ఇక్కడ ఉన్నారు మామూలుగా మాతో, వాళ్ళ తాతయ్య కానీ వీళ్ళు వచ్చేసి పూర్తి బాధ్యతలు తీసుకొని ఈ డబ్బుని వేరే విధంగా ఖర్చు పెట్టకుండా కేవలం ఆ అమ్మాయి చదువు కోసం ఖర్చు పెట్టి ఆ అమ్మాయి బీటెక్ కంప్లీట్ చేసి ఈ అమ్మాయి మంచి పేరు చేసుకొచ్చుకొని ఆ పేరు మేము కూడా ఏంటంటే ఈ అమ్మాయికి మంచి పేరు ఇస్తే గర్వంగా మేము కూడా నలుగురు చెప్పుకోగలము, ఇంకొకరు సాయం చేసేదానికి కూడా మాకు అవకాశం ఉంటుంది. అందుకని ఈ అమ్మాయి బాగా చదువుకొని ఆ దేవుడి దయ వల్ల మంచి ఉద్యోగాలు చేసుకొచ్చుకొని నలుగురిలో తలెత్తుకొని తిరగాలని చెప్పి కోరుకుంటున్నాను.
నేను ఇప్పుడు నారాయణ కాలేజ్లో బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నాకు ఇంటర్మీడియట్లో 950 మార్క్స్ వచ్చాయి. అదే ఎంసెట్లో 29 ర్యాంక్తో నేను నారాయణలో సీట్ తెచ్చుకున్నాను. నాకు మా అమ్మ ఆరోగ్యం బాగాలేనందువల్ల మా అమ్మ చదివించడానికి ఆర్థిక సహాయం లేక మా రజక సంఘం వాళ్ళందరూ కలిసి నాకు ఎంతో కృషితో సహాయం చేశారు. దానికి నేను మంచిగా చదువుకొని ఆ సహాయాన్ని నేను ఉపయోగించుకొని మంచిగా చదువుకొని మంచి పేరు తీసుకొస్తానని ఈ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాను.
అఖిల భారత ధోబి మహాసంఘ్ జిల్లా నెల్లూరు జిల్లా గౌరవ సలహాదారుగా పనిచేస్తున్నాను. మేము దాదాపుగా 20 సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమంలో చేపడుతున్నాము. ముఖ్యంగా ఈ సేవా కార్యక్రమం చేపట్టడానికి కారణం ఏంటంటే మా యొక్క రజకుల్లో చాలా వివక్షత, చాలా పేదరికం, చాలా అణగారిన వర్గాల్లో మళ్ళీ మా ఎస్సీల తప్ప మా రజకులే చాలా సాఫ్ట్వేర్ తయారు చేస్తే ఆ కుటుంబాన్ని 2-3 కుటుంబాలను హ్యాపీగా వాళ్ళకి జరుగుబాటు జరిగేటట్టుగా చేస్తారు. అందువల్ల ఈ అమ్మాయిని కూడా కేవలం మన కర్లగుంట జ్యోత్స్నను కూడా సాఫ్ట్వేర్ తయారు చేసి ఆమె వాళ్ళ కుటుంబం నిరుపేద కుటుంబంలో ఉంది ఇప్పుడు ప్రస్తుతం. ఆమె అటువంటిది ఆమె కానీ బీటెక్ కంప్లీట్ చేసి సాఫ్ట్వేర్ ఉద్యోగం సంపాదిస్తే నెలకి 1,00,000 రూపాయలు, 1,50,000 సంపాదించి వాళ్ళ కుటుంబాన్ని, ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళ బంధువులందరం కూడా కొద్దిగా ఆదుకుంటుంది. అందరు చిరంజీవి గారు చెప్పినట్టుగా ఒకరికి సహాయం చేస్తే వాళ్ళే ఇంకొక ముగ్గురిని సహాయం చేసేటట్టుగా ఈ జ్యోత్స్న గారు, జ్యోత్స్న అమ్మాయి ముగ్గురు సహాయం చేసేటట్టుగా నిలబడాలి. అందువల్ల దీనికి నాంది ఏంటంటే సంత్ గాడ్గే బాబా అభ్యుదయ వేదిక ద్వారా మా ప్రెసిడెంట్ మన కస్మూర్ రమేష్ గారు మాట్లాడినటువంటి మాటల వల్ల ఎంతో మంది ఉత్తేజితులయ్యి ఈ.